హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. వేటకాళ్ళు చారు నేను ఎలా పెడతానో మీకు చేసి చూపిస్తానండి. స్పైసీగా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇవేనండి వేటకాళ్ళు. శుభ్రంగా వేడి నీళ్ళల్లో క్లీన్ చేసుకోవాలి. వేడి నీళ్ళతోనే క్లీన్ చేసుకోవాలండి, మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. అంటే కొంచెం పెద్ద బాండీనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత చూపిస్తున్నాన్ని చిన్న స్పూను మిరియాలు, అలాగే మసాలా చెక్క, మూడు లవంగాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజు ఒక ఉల్లిపాయ, అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ వేగనవసరం లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే ఈ పాయ అనేది చాలా బాగుంటుంది. ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న వేటకాళ్ళు వేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు లోటాలు నీళ్లు పోసుకోవాలండి. నాలుగు లోటాలు నీళ్లు పోస్తే మనకి రెండు లోటాలు వచ్చేంత వరకు కూడా ఈ చారు అనేది మరిగించాలి. అంత చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసేసి thirty to forty five minutes మీడియంలో మరిగించాలండి. ఈ చారు అనేది ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. కుక్కర్కి విజిల్ అయితే పెట్టకూడదు, విజిల్ పెట్టకుండానే మరిగించుకోవాలి. చూడండి, మీకు థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా మరిగించాలండి బాగా. బాగా మరిగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. బాగా చిక్కపడి చక్కగా మరిగింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. జలుబు చేసినప్పుడు ఈ వేటకాళ్ళు చారు నోటికి చాలా బాగుంటుందండి. నేను చేసిన వేటకాళ్ళు చారు రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.